ఎనిమిదిని సృష్టించినటువంటి సృష్టికర్త, ఫీజు రియంబర్స్మెంట్ తో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దినటువంటి సంక్షేమ దాత, సంక్షేమ ఫలాలను అందించినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 76వ జయంతిని పురస్కరించుకుని మన నారాయణపురం 12వ వార్డులో వడేరాజుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ జయంతి వేడుకలకు విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆనాడు వైఎస్ఆర్ గారు ఏ విధంగా పేద ప్రజల కోసం నిరంతరం పాటుపడి అనేక సంక్షేమ పథకాలను అందించి ఒక దీనబంధువుగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన వారసుడిగా మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం నిరంతరం పాటుపడి మరి ప్రతి పేద కుటుంబానికి కూడా తన సంక్షేమ ఫలాల ద్వారా ఉన్నతమైనటువంటి పరిపాలన అందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రజలకు సూపర్ 6 ఏమైందో తెలియదు కానీ రాజ్యాంగం బదులు, అంబేద్కర్ రాజ్యాంగం బదులు ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ప్రజలని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. ఏడాది కాలం గడిచింది. చంద్రబాబు నాయుడు గారు, మరి చంద్రబాబు గారితో భవిష్యత్తు బాగుంటుందని నమ్మినటువంటి ప్రజలు ఏ విధంగా మోసపోయారో ఈ సంవత్సర కాలంలోనే చూస్తా ఉన్నారు. ఈరోజు చూసుకుంటే ప్రతి గ్రామంలో కార్యకర్తల మీద దాడులు విపరీతంగా జరుగుతా ఉన్నాయి. అంతేకాదు, నిన్న చూసుకుంటే మరి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఒక మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన ఇంటి మీద పడి ఏ విధంగా టీడీపీ గుండాలు దాడి చేశారో ప్రత్యక్షంగా మనం అందరం చూస్తానే ఉన్నాం. ప్రజలు మీ పరిపాలన చూసి భయభ్రాంతులకు గురై ఇవాళ మాట్లాడకపోవచ్చు, కానీ మీకు బుద్ధి చెప్పడానికి, టీడీపీకి చరమగీతం పాడడానికి సంసిద్ధులు అవుతూనే ఉన్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి. ఏ ఒక్క పేదవాడు కూడా బాధపడకూడదని గుమ్మం వరకు తీసుకువచ్చి సంక్షేమ ఫలాలను అందించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మీ అధికార దాహం కోసం చంద్రబాబు నాయుడు గారు మీ నాయకులతో ఎలాంటి కుట్రలు పన్నుతూ ఎన్ని దౌర్జన్యాలు చేస్తా ఉన్నారో అది మీకే వదిలేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా పుంజుకుంటుంది. మా నాయకుల్లో అలసత్వం ఉండబట్టే మీకు అవకాశం వచ్చింది. మా ఇంకొకసారి తప్పులు జరగకుండా ప్రజలందరూ ఏకమై మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.